గో బ్యాక్ టు ది ఫోన్ కాల్ రికార్డ్ స్లైడ్ నెంబర్ ఫార్టీ నైన్ ఫార్టీ ఎయిట్ ఫార్టీ నైన్ ఇందాక మీకు ఫోన్ కాల్స్ చూపించాను నాలుగు గంటలకి ఐదు గంటలకి ఆ ఫోన్ కాల్స్ ఎవరికెళ్ళాయి నెక్స్ట్ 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 ఆ ఫోన్ కాల్స్ ఎవరికెళ్ళాయి ఎందుకు అవినాష్ రెడ్డి ఫోన్ సబ్ సరెండర్ చేయకుండా ఉన్నాడు ఫోన్ సరెండర్ చేస్తే ఇది తప్పు అని చెప్పడానికైనా ప్రూఫ్ ఉంటుంది కదా అండ్ ద నెక్స్ట్ వన్ ఈ ఫోన్ కాల్స్ ఆ రెండు స్లైడ్స్లో ఉన్న ఫోన్ కాల్స్ ఎవరికెళ్ళాయి ఆ మధ్యలో ముందు వెళ్ళండి ఇంకా ముందుకెళ్ళండి పైకి వెళ్ళండి పైకి వెళ్ళండి నెక్స్ట్ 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 యూ గోయింగ్ బ్యాక్ ఫార్వర్డ్ యా ఆగ స్టాప్ దే సో ఇవి అవినాష్ గంగిరెడ్డికి అని తెలుస్తుంది మై అజంప్షన్ ఇస్ ఇవి హత్య చేయిస్తుండగా డ్యూరింగ్ ద ప్రాసెస్ జరిగిన కాల్స్ అని నేను అనుకుంటున్నాను లైవ్ ట్రాన్స్మిషన్ ఆ మధ్యలో మిగిలిన కాల్స్ ఎవరికి వెళ్ళాయి వన్ ఫిఫ్టీ ఫైవ్ అగైన్ ఐ థింక్ ఐ హ్యావ్ అన్ ఎక్స్ప్లెనేషన్ రెండు గంటలప్పుడు కాల్ ఎవరికి వెళ్ళింది రెండు గంటల నాలుగు నిమిషాలు నెక్స్ట్ నెక్స్ట్ ఈ నాలుగు నాలుగు గంటలప్పుడు కాల్స్ ఎవరికి వెళ్ళాయి ఫైవ్ వెళ్ళాయి కాల్స్ అనే దానిపైన సిబిఐ అంటే నిర్ధారించలేకపోయిందా ఎవరికి వెళ్ళాయి అనేది కనుక్కోలేకపోయిందా ఐ థింక్ వాళ్ళు ఇంకా పని చేయలేదు చేయాలి ఇంకా ఈ కాల్స్ ఎవరికెళ్ళాయి సాక్షిలో ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అనేది అది చూస్తే నీకు లెటర్ ఎందుకండి సీయింగ్ దట్ లైఫ్ అది చూస్తే ఎవరికైనా అనిపిస్తుంది అది హార్ట్ అటాక్ అనిపిస్తుందా బ్లడ్ వామిటింగ్ అనిపిస్తుందా కానీ సాక్షిలో హార్ట్ అటాక్ అని వచ్చింది ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్ అని ఎవరు చెప్పారు హార్ట్ అటాక్ అని పది గంటలప్పుడు విజయసాయి రెడ్డి గారు హార్ట్ అటాక్ అన్నారు కనీసం విజయసాయి రెడ్డి క్వశ్చన్ చేశారా సాక్షి చైర్మన్ క్వశ్చన్ చేశారా ఎందుకు వచ్చింది అని